శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అమృతహస్తం, రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, గలం జయశ్రీ. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్రపత్రికలో ప్రచురితమైందండి. ఇక కథలోకి వెళితే, కామాక్షమ్మ ఆనందానికి అవధుల్లేవు. ప్రకాశం దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. పోస్ట్ మ్యాన్ చేతిలోని కవర్ అందుకొని చింపుతూ ఉంటే హర్షాతిరేకంతో ఆమె చేతులు వణికాయి. ఉత్తరంలోని విషయం అవగతమయ్యేసరికి మనసు పురి విప్పిన నెమలికి మళ్ళీ నృత్యం చేసింది. ఆలోచనలు అందాల హరివిల్లులయ్యాయి. ఉత్తరం మరోసారి చదువుకుంది ఆవిడ. అమ్మకు నమస్కారములు. నేను మీ కోడలు చిరంజీవి ఇందు కలిసి బెంగళూరు వెళ్తున్నాం. దారిలో బ్రేక్ జర్నీ చేసి మన ఊర్లో ఓ పూట ఆగుతాం. ఈ విధంగానైనా నిన్ను నాన్నగారిని చూడడం అవుతుంది. ఇరవై ఐదో తారీఖు ఉదయం మెయిల్లో దిగి అదే రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ఎక్స్ప్రెస్లో బయలుదేరి వెళ్ళిపోతాం. నాన్నగారు ఆరోగ్యంగా ఉన్నారని తలుస్తాను. ఆయనకు నా మీద కోపం తగ్గిందనుకుంటాను. ప్రకాశం. ఉత్తరం మడిచి గబగబా అడుగులేసుకుంటూ లోనికి వెళ్ళింది కామాక్షమ్మగారు. వెనుక వరండాలో కవాచీ బల్ల మీద తీరుబడిగా కూర్చొని పొగాకు కాడకు ఈనె తీసి పొత్తి జాగ్రత్తగా తయారు చేసి దానిని ఆకు మధ్యలో ఉంచి దివిటీలా పెద్ద చుట్ట తయారు చేసే ప్రయత్నంలో ఉన్నారు విశ్వనాథం గారు. రెండు మైళ్ళ దూరంలోని పట్నం హైస్కూల్లో తెలుగు పండితుడు హోదా వెలిగించి పదేళ్ల క్రితం రిటైర్ అయ్యారాయన. ఆర్చనలో ఉన్నంతకాలం ఆయన సంపాదనలో నాలుగో వంతు లంకపుగాకు చుట్టలకు ఖర్చయ్యేది. రిటైర్ అయిన తర్వాత పింఛన్ డబ్బులలో సగం వీటికే ఖర్చవుతుంది. అయితే గ్రామంలో సొంత లోగిలుండడం వలన, ఇతర బాదరబందీలు ఏవీ లేకపోవడం వలన సంసారం సుఖంగానే గడిచిపోతోంది. విశ్వనాథం గారికి కామాక్షమ్మ గారికి ఏకైక సంతానం ప్రకాష్. ప్రకాష్ మెరికలాంటి కుర్రాడు. ప్రతి క్లాస్లోనూ ఫస్ట్ ర్యాంక్లో నిలబడి ఇంజనీరింగ్ సీట్ సంపాదించాడు. కోర్స్ పూర్తయిన వెంటనే బొంబాయిలో ఒక ప్రైవేట్ కంపెనీలో చేరి తొందరలోనే మూడు వేల రూపాయల జీతగాడయ్యాడు. అంతవరకు విశ్వనాథం గారికి ఏ విషయంలోనూ పేచీ లేకపోయింది. అయితే ప్రకాశం ఉద్యోగంలో చేరిన ఏడాదిలోనే అసలు గొడవ ఆరంభమైంది. మంచి సంబంధం చూసి కొడుక్కి పెళ్లి చేయాలని తపన పడిపోయారు ఆయన. తాను ఎన్నో ఉత్తరాలు రాసినా పెళ్లి విషయం వాయిదా వేస్తూ ఉండడం చూసి మనసులో కాస్త అనుమానం కలిగింది ఆయనకు. తన అనుమానం నిజమే అని తెలిసిన రోజున విశ్వనాథం గారు అగ్రహాద్రులయ్యారు. కొడుకు తన మాట కాదని అదెవరో బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు అగ్నిహోత్రావధానుల్లా మండిపడ్డారు. ఆ విధవ నా కడుపున చెడబుట్టాడు అంటూ దుమదుమలాడారు. వాడికి నాకు ఇక ఏ సంబంధం లేదు అంటూ వీరావేశంతో ఊగిపోయారు. వాడికి తర్పణ విడిచి తద్దినాలు పెట్టేస్తాను అంటూ విరుచుకుపడ్డారు. భర్త కోపం చూసి కామాక్షమ్మగారు గజగజా వణికిపోయింది. ఆయన కోపం సంగతి ఆమెకు బాగా తెలుసు. ఆ తర్వాత, కొత్త పెళ్ళాంతో వారం రోజులు గడుపుదామని ఇంటికొచ్చిన ప్రకాశం ఒక్క గంటలోనే తిరుగు ప్రయాణం కట్టాల్సి వచ్చింది. విశ్వనాథం గారు ప్రకాశం వైపు కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకలేదు. ప్రకాశం ఆ పరిస్థితిని భరించలేకపోయాడు. అమ్మా, నేను మా ఆవిడ ఇక్కడ ఒక వారం రోజులు గడుపుదామని వచ్చాం. కానీ నాన్న కోపం చూస్తే ఈ ఇంట్లో మాకు స్థానం లేనట్టే కనిపిస్తోంది. ఆయన కోపం తగ్గాక వీలు చూసుకొని మళ్ళీ వస్తాం అంటూ ఎంత బ్రతిమాలినా వినకుండా భార్యని తీసుకొని వచ్చిన గంటలోనే బయలుదేరి బొంబాయి వెళ్ళిపోయాడు ప్రకాశం. ఆ రోజు కుమిలి కుమిలి ఏడ్చింది కామాక్షమ్మ గారు. తర్వాత ఐదు సంవత్సరాలు కాలగమనంలో కలిసిపోయాయి. ఈ ఐదు సంవత్సరాల్లో భర్తకు ప్రకాశం మీద కోపం తగ్గించడంలో కృతకృత్యురాలయ్యింది ఆవిడ. దాని పర్యవసానంగానే మూడు నెలల క్రితం నుండి ప్రకాశాన్ని బయలుదేరి రమ్మనమని పదే పదే ఉత్తరాలు రాయసాగింది. అదే భర్త అనుమతితోటే. ఇదిగో ఇన్నాళ్లకు ప్రకాశం, కోడలు, మనవరాలు కలిసి బయలుదేరి వస్తున్నారు. చుట్టిన పొగచుట్ట పళ్ళమధ్య బిగిస్తూ విశ్వనాథం గారు తల ఎత్తి కామాక్షమ్మ వంక చూశారు. అరక్షణంలో ఆమె చేతిలోని ఉత్తరాన్ని, ఆనందాతిశయాన్ని గ్రహించారు. సుపుత్రుడు ఉత్తరం రాశాడేంటి అన్నారు యథాలాపంగా. అబ్బాయి వాళ్ళు రేపు ఉదయం మెయిల్లో వస్తున్నారు అంటూ విషయం వివరించి చెప్పింది. ఆ తర్వాత మెల్లగా, ఆఖరి రోజుల్లో ఉన్నాం, వాడి మీద కోపం చూపించకండి అంటూ ఏదో చెప్పబోయేలోగా, నీకొక్కతికే వాడి మీద ప్రేమ ఒలికిపోతున్నట్టు మాట్లాడకు అంటూ మరి ఆ సంభాషణ పొడిగించడం ఇష్టం లేనట్టు కవాచీ బల్ల మీద నుంచి లేచి కండువా భుజం మీద వేసుకొని వీధిలోకి వెళ్ళిపోయారు. భర్త ఆ మాత్రం మాటన్నందుకే ఆమె మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ప్రకాశం వాళ్ళు రావడానికి ఇంకా పదహారు గంటలు మాత్రమే వ్యవధి ఉంది. మధ్యాహ్నం ఒక్క పూట భోజనం చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. వాడికిష్టమైనవన్నీ రేపే చేసి పెట్టాలి. తన చేతులతో వండి వాడికి తినిపించి ఎంత కాలమైందో. ప్రకాశానికి ఇష్టమైన పదార్థాలన్నీ జ్ఞాప్తికి తెచ్చుకొని చకచకా కార్యరంగంలోకి దిగింది ఆవిడ. ఆవడల కోసం చాయమినపప్పు నానబెట్టింది. బొబ్బట్లు చేయడానికి శనగపప్పు నానబోసింది. పచ్చిమిర్చి అల్లం తరిగేసి కరివేపాకు తరిమి పులిహోర కలపడానికి రంగమంతా సిద్ధం చేసింది. కందిపప్పు వేయించి కందిగుంట విసిరి ఉప్పు కారం సమతూకంలో కలిపింది. ఎర్రగోంగూర మిరప్పళ్లతో కలిపి పచ్చడి చేసింది. వెళ్ళేటప్పుడు సీసాల్లో సర్దివ్వడానికి వీలుగా మరింత తయారు చేసింది. నెల రోజులు నిలవ ఉండడానికి ఇంగువ కాచిన నూనె ఓ అర్ధపావు పోసి పచ్చడి సీసాల్లోకి సర్దింది. రేపు కూరేముండాలి? కాకరకాయల్లో గింజలు తీసేసి ఉల్లికారం కూరి వండితే ఎంతో ఇష్టంగా తింటాడు ప్రకాశం. మెంతికారం పెట్టి గుత్తి వంకాయ కూర వండితే మరీ ఇష్టం వాడికి. శనగపప్పుకి కొబ్బరికూర చేర్చి పోపు తగిలిస్తే వదలకుండా తింటాడు. బెండకాయ వేపుడంటే ప్రాణం వాడికి. ఆనపకాయ తెలగపిండి పెట్టి వండితే సరే సరే. వీటిలో ఏవేం ఉండడం? అంతలోనే ఆమెకు చటుక్కున గుర్తుకు వచ్చింది అరటి దూట కూర ఆవ పెట్టి వండితే ప్రకాశానికి మహా ఇష్టమని.
పట్నంలో చదువుకునే రోజుల్లో ఇంటికి వచ్చినప్పుడల్లా అరటి దూట కూర వండమని వేధించుకు తినేవాడు ప్రకాశం. బొంబాయి లాంటి మహానగరంలో అరటి దూట ఎక్కడ దొరుకుతుంది? ఎన్నాళ్ళయిందో ఆ కూర తిని. ఆ ఆలోచన రావడమే తరువాయి పని మనిషి చేత పెరట్లో అరటి చెట్టు కొట్టించి బోదెలు వలిపించేసింది. నవనవలాడుతున్న దూటను బయటికి తీయించింది. విశ్వనాథం గారు చీకటి పడ్డాక ఇంటికి వచ్చి మండువాలో కామాక్షమ్మ గారు పడుతున్న హైరానా చూసి విస్తుపోయారు. ఒక వారగా తిరగలి చుట్టూ గోనెపట్టా మీద ఒలికిపోయిన కందిగుండ, మరో మూల తుంపి పారేసిన ఎర్రగోంగూర కాడలు, వలిచి పారేసిన అరటి దుప్పలు, గిన్నెలలో నానబెట్టిన రకరకాల పప్పులు, మరొక వంక పల్లెంలో సిద్ధం చేసిన మిర్చి అల్లం ముక్కలు, ఇదంతా చూసి విశ్వనాథం గారికి మతిపోయినట్టయింది. ఏమిటి హడావుడి అంటూ భార్య వంక చూశారు. పనిలో నిమగ్నమైపోయిన కామాక్షమ్మ గారికి భర్త మాటలు వినిపించలేదు. అరటి దూట చకచకా చక్రాల్లా తరుగుతూ బయటికి వస్తున్న దారాల్లాంటి పీచుని చూపుడు వేలితో చాకచక్యంగా చుట్టుకుంటూ మోచేత్తో నుదుట పట్టిన చెమట ఒత్తుకుంటూ ఒగురిస్తూ కత్తిపీట ముందు కూర్చున్న కామాక్షమ్మ గారిని చూస్తే జాలి కలిగింది విశ్వనాథం గారికి. కాముడు, ఏమిటిదంతా అన్నాడు. కామాక్షమ్మ గారు మెల్లగా తలెత్తి చూశారు. చెమటకు ముక్కు మీదుగా జారిపోతున్న కుంకుమని చిటికెన వేలుకు చీరచెంగు తగిలించి సుతారంగా తుడుచుకున్నారు. తుడవగా మిగిలిన కొద్దిపాటి కుంకుమ పొడి చెమటతో కలిసి ముక్కుకు బిగించిన తెల్లని ఒంటిరాయి పొడిసత్తు మీద నిలబడి కెంపులా మెరుస్తోంది. ఆవిడకి కన్నుల నిండా వెలుగు. అంతవరకు పనివలన కలిగిన అలసటను భర్త కాముడు అని పిలవడంతో మరిచిపోయారు. తనపై ఎంతో జాలి కలిగిన క్షణంలో తప్ప తనను అలా సంబోధించడని ఆవిడకు తెలుసు. కాముడు, నీకు మతిపోలేదు కదా, ఏమిటి హైరానా అంతా? మళ్ళీ అడిగారాయన. రాక రాక ఎన్నేళ్ల తర్వాతో వస్తున్నాడు, వాడికి ఇష్టమైనవి నాలుగు చేసి పెడదామని. బాగుంది నీ వరస, వాడుండేది ఒక్క పూట. ఆ ఒక్క పూటలోనూ వాడి చేత ఐదు సంవత్సరాల తిండి తినిపించేద్దామనుకుంటున్నావా ఏమిటి? మాటలు క్షణంసేపు ఆపి చేతిలోని చుట్ట నుసినులుపుతూ, అయినా నీ వెర్రిగాని ఈ పల్లెటూరు తిల్లు వాడు తింటాడా? ఇవన్నీ ఏనాడో మర్చిపోయుంటాడు అన్నారు. ఈ మాటలతో కామాక్షమ్మ గారు డీలా పడిపోయారు కొంతసేపు. అంతలోనే మళ్ళీ ధైర్యం పుంజుకొని, పట్నవాసంలో ఉన్నంత మాత్రాన వాడికి ఇష్టమైన రుచులు మర్చిపోతాడేమిటి, మీరు మరీ చెబుతారు అంది నీరసంగా. విశ్వనాథం గారు చిన్నగా నవ్వుతూ అన్నారు, మన ప్రాణాలన్నీ వాడి మీదే పెట్టుకుని పెంచి పెద్దవాణ్ణి చేశామా? చివరికి ఏం చేశాడు? బెల్లం ముక్కలాంటి బెంగాలీ అమ్మాయి కనిపించగానే మనల్ని మర్చిపోయాడు. ఈ పాటికి వాడు ఏ ఎండు చేపలో తిని అఘోరిస్తూ ఉంటాడు. నీ అరటి దూట కూర ఎవడికి కావాలి? మాటలు ముగించి గబగబా పెరట్లోకి వెళ్ళిపోయాడు. కామాక్షమ్మ గారు మనసు కొంతసేపు విలవిల్లాడింది. అంతలోనే ప్రకాశం అలా మారిపోడు అని మనసుకి సర్ది చెప్పింది. ఇల్లంతా ఊడ్చి ముగ్గులు పెట్టి నడుం వాల్చేసరికి రాత్రి పన్నెండు దాటిపోయింది.
ఉదయం నాలుగు గంటలకు పక్క మీద నుండి లేచిందే తడవు వంటింట్లో కర్రల పొయ్యి రాజేసింది కామాక్షమ్మ గారు. పట్నానికి ఎనిమిదిన్నరకు రైలొస్తోంది. అంటే తొమ్మిదో గంట కల్లా వాళ్ళు ఇక్కడికి చేరుకుంటారు. అప్పటికి వంట తెములుతుందో తెమల్దో అని ఆవిడ భయం. వంటైపోతే ఆ నాలుగు గంటల సేపు వాడితో కబుర్లు చెప్పొచ్చు. కోడలు భాష నేర్చుకుందో లేదో, ఇందుకు తెలుగు వచ్చునో రాదో. ఐదు గంటల సమయంలో కంచు గ్లాసుడు కాఫీ గటగటా తాగేసి పైమీది ఉత్తరీయం సవరించుకొని చుట్టముట్టిస్తూ బయటకు వెళ్తున్న భర్త వంక చూస్తూ, తొందరగా వచ్చేయండి, అబ్బాయి వాళ్ళు తొమ్మిది గంటలకు వచ్చేస్తారు కదా అంది ఆవిడ. ఓసిని ఇల్లు బంగారం కాను, నేను వెళ్ళేది బహిర్భూమికే, బెంగళూరు కాదు అన్నారు నవ్వుతూ. వచ్చేటప్పుడు ఎవరితోనో మాటల్లో పడి ఇల్లు మర్చిపోతారు, అందుకని చెప్తున్నాను. అయ్యో నా మతిమరుపు మండ, మరిచేపోయాను చూసారా, ఎనిమిది గంటలకు బట్టల కొట్లు తెరుస్తారు. కోడలికి మంచి చీర, రవికెల గుడ్డ తీసుకురావాలి. ఆ చేత్తోనే మనవరాలికి ఓ గౌనుగుడ్డ మర్చిపోవద్దు అంటూ పొగనిండిపోతున్న పొయ్యి ఊదడానికి వంటింట్లోకి పరుగు పెడుతున్నట్టే వెళ్ళిందామె. భార్య వెళ్ళిన వంకే రెండు క్షణాలు వింతగా చూస్తూ ఉండిపోయారు విశ్వనాథం గారు. తర్వాత వీధి వైపుకు కదిలిపోయారు. రావాల్సిన సమయం రానే వచ్చింది. టాక్సీలో ప్రకాశం, కోడలు, మనవరాలు దిగారు. గుమ్మం దగ్గర వాళ్ళని ఆపి దిష్టి తీసి లోనికి తీసుకువచ్చింది కామాక్షమ్మ గారు. ప్రకాశం బాగా చిక్కిపోయినట్టు కనిపించాడు ఆమె కంటికి. కోడలు నమస్తే కామాక్షత్తయ్య గారు అంటూ ఆరంభించి మాటలు తడుముకుంటూ తెలుగులోనే మాట్లాడింది. బుట్ట బొమ్మలా ఉన్న ఇందూను చూస్తూ వెర్రిదాన్లా ఉండిపోయింది కామాక్షమ్మ గారు కొంతసేపు. నానా, మీ ఆరోగ్యం బావుందా అన్నాడు ప్రకాశం. ఆ ఏదో బాగానే ఉంది అన్నారు పొడిగా విశ్వనాథం గారు. మనసు రాజీ పడినా మాటలు బయటికి రావడానికి కొన్ని సెకండ్లు అవసరమయ్యాయి. ఆ టాక్సీ ఎందుకు పంపించేయ్ అన్నారు మళ్ళీ. ఉండేది నాలుగు గంటలే కదా, వెయిటింగ్ ఛార్జెస్ ఇచ్చేస్తాను, పర్వాలేదు అన్నాడు ప్రకాశం. కామాక్షమ్మ గారు మూడు గ్లాసులతో కాఫీ తెచ్చారు. కాఫీ ఆయన వంటికి పడదు, నేను ఇందు అసలే తీసుకోం అంది కోడలు. కామాక్షమ్మ గారు విస్తుపోయారు. అరగంటకోసారి కాఫీ తాగే ప్రకాశానికి కాఫీ పడకపోవడమేమిటి అనుకున్నారు. ఆయన కాంప్లాన్ తాగుతారు, నేను ఇందు బోన్విటా తాగుతాం, పాలు ఉంటే పంచదార వేసి ఇవ్వండి చాలు అంటూ బ్యాగ్లోంచి కాంప్లాన్, బోన్విటా డబ్బాలు తీసి పైన పెట్టింది కోడలు. కామాక్షమ్మ గారు తెచ్చిన పాలతో కాంప్లాన్ కలిపి భర్తకు ఇచ్చింది. తర్వాత తాను ఇందు బోన్విటా కలుపుకొని తాగారు. ఆ దృశ్యం చూసి రెండు క్షణాలు కామాక్షమ్మ గారి మనసు బాధతో మూలిగింది. అయితే స్నానాలు పూర్తయ్యాక వంటింట్లో భోజనం ముందు కూర్చున్నాక కోడలి పిల్ల చేసిన హడావుడి మాత్రం కామాక్షమ్మ గారికి మతి పోగొట్టింది.
కంచంలోనూ ప్లేట్లలోనూ సర్దిపెట్టిన వంటకాలన్నీ చూసి, కామాక్షత్తయ్య గారు ఇవన్నీ ఏమిటి అంది అదోలా మొహం చిట్లించుకుంటూ. ప్రకాశం ఆమెకు పేరు పేరునా వంటకాలను గురించి వివరాలు అందించాడు. My God, ఇవన్నీ మీరు తింటారా? నో నో అత్తయ్య గారు, ఇవన్నీ ఆయన వంటికి పడవు అంటూ బాంబు పేల్చింది. క్షణమాగి, బ్రింజాల్ ఆయనకు ఎలర్జీ, టామరిన్ రైస్ అసలే పడదు, బొబ్బట్లు మీన్స్ టెరిఫిక్ స్వీట్, అసలే షుగర్ కంప్లైంట్స్ వచ్చే ఏజ్, హో red chillies in chutney, direct chillies ఎలా తింటారు, అల్సర్స్ ఫామ్ అయిపోతుంది, Vadai means very indigestive substance అంటూ పేరు పేరున ప్లేట్లలోని వస్తువుల వంక చూపుడు వేలుతో చూపుతూ వాటిని దూరంగా తోసేసింది. ఆఖరున దూటకూర వంక చూపిస్తూ ఇది ఏమిటి అంది. అది అరటి దూట, I mean అంటూ దానికి సరియైన ఇంగ్లీష్ బెంగాలీ పదాలు తెలియక కొంతసేపు బుర్రగొక్కొని తర్వాత అరటి చెట్టుని చేతులతో ఒలుస్తున్నట్టు నటించి దూట ఎలా తీస్తారో, దూట అంటే ఏమిటో ఆమెకు అర్థమయ్యేలా చెప్పాడు ప్రకాశం. ఆ వివరాలు వినగానే అతి అసహ్యంగా మొహం పెట్టి దాదాపు కెవ్వున కేక వేసినంత పనిచేసింది కోడలు పిల్ల. బఫెలో ఫీడ్ అది, మీరు తింటారా అంటూ భర్త వంక నిరసనగా చూసి ఆ ప్లేట్ దూరంగా జరిపేసింది ఆమె. ప్రకాశం ఒక నిమిషం దెబ్బతిన్నట్టు ఆమె వంక చూసి మౌనంగా ఉండిపోయాడు. కోడలి పిల్ల మాటలు అర్థాలు పూర్తిగా బోధపడకపోయినా వాటిల్లో తినడానికి వచ్చేవి ఏమీ లేవని నిర్ధారించిందని మాత్రం కామాక్షమ్మ గారికి అర్థమైపోయింది. జరిగే తతంగమంతా తనకేమీ పట్టనట్టు పొగాకు ఈనెలు తీస్తూ కవాచీ బల్ల మీద కూర్చొని చూస్తున్నారు విశ్వనాథం గారు. కోడలి పిల్ల కంచం దగ్గర నుంచి లేచి చకచకా వెళ్ళి తన బ్యాగ్లోంచి నాలుగు యాపిళ్ళు, ఒక పొడవాటి బ్రెడ్, జామ్ సీసా బయటికి తీసింది. బొత్తిగా క్యాలరీస్ లేని తిండి తింటే ఎలాగా, అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రం. డాక్టర్ సతీష్ ఫోష్ మొన్న ఏం చెప్పారో గుర్తులేదా మీకు అంటూ గబగబా యాపిల్స్ తరిగి పల్లెంలో సర్దింది. తర్వాత బ్రెడ్ స్లైసెస్కు జామ్ అతి తక్కువగా రాసి రెండేసి కలిపి కంచాల్లో పేర్చిపెట్టింది. అవి తినేసి కొంచెం కర్డ్ రైస్ తినండి అంటూ, కామాక్షత్తయ్య గారు ఇవన్నీ వండినందుకు thanks, ఇవేవి ఆయనకు సరిపడవు, కాస్త కర్డ్ ఇవ్వండి అని మాట్లాడడం ముగించి ఇందుకి యాపిల్ ముక్కలు అందించింది. కామాక్షమ్మ గారికి కాళ్ళ కింద భూమి చీలిపోతున్నట్టు అనిపించింది. నిన్న సాయంత్రం నుండి తను పడిన కష్టమంతా వృధాయేనా అనుకుంటూ కొంతసేపు కొర్రులా నిలబడిపోయింది. పెరుగు తెచ్చి వడ్డించు విశ్వనాథం గారి మాటలతో ఈ లోకంలోకి వచ్చి వంటింట్లోకి కదిలింది. పెరుగు గిన్నె తెచ్చి వాళ్ళ దగ్గర పెట్టింది. కోడలు పిల్ల పెరుగు గిన్నె దగ్గరికి తీసుకొని ముట్టుకుంటే కందిపోతుందన్నట్టు పై మీగడను జాగ్రత్తగా తొలగించి లోపలి పెరుగు మాత్రం రెండే రెండు చెంచాలు ప్రకాశం కంచంలోనూ మరొక చెంచా ఇందూ కంచంలోనూ విదిలించింది.
మూలుగుతున్న మనసుని మరి సంభాళించుకోలేకపోయింది కామాక్షమ్మ గారు. ఆ పై మీగడ తీసి ప్రకాశానికి వడ్డించమ్మా, మీగడ ప్రకాశానికి ఎంతో ఇష్టం, నువ్వు కూడా తిను, ఎంతో రుచిగా ఉంటుంది, ఎదిగే పిల్లలకు మరీ మంచిది, ఇందూకి పెట్టు, కాస్త కటువుగానే అంది ఆమె ఈ మాటలు. కోడలు పిల్ల చిరునవ్వు నవ్వేసింది. కామాక్షి అత్తయ్య గారు thank you, మీగడ నిండా ఫ్యాట్ ఉంది, అది తింటే కొలెస్ట్రాల్ వాల్యూ పెరిగిపోతుంది అంది సుతారంగా. చక్కగా పిడకలతో దాలి పెట్టి కాచిన కమ్మని గేదెపాలు తోడు పెడితే దానిమీద ఎర్రగా ఇంత మందాన గూడు కట్టే మీగడలో అద్భుతమైన రుచి ఉందని మాత్రమే కామాక్షమ్మ గారికి తెలుసుగాని ఫ్యాట్ ఉందని తెలియదు. కమ్మని పెరుగన్నం తృప్తిగా తింటే పెరిగేది ఆరోగ్యమే కాని మరేదో పెరిగిపోతుందంటోంది కోడలి పిల్ల. అదేమిటో అసలు అంతు చిక్కలేదు కామాక్షమ్మ గారికి. భోజనాలు పూర్తయిపోయాక, అమ్మా నువ్వు నాన్న బొంబాయి వచ్చేయండి అన్నాడు ప్రకాశం. You are welcome అత్తయ్య గారు అంది కోడలు పిల్ల. ప్లీజ్ you come grandma అంది ఇందు. ఈ ఊరికి అలవాటు పడిన వాళ్ళం, వదిలేసి రావడం అంత సులువా అంటూ తేలిగ్గా నవ్వేశారు విశ్వనాథం గారు. సామాన్లు సర్ది టాక్సీలో చేర్చాడు ప్రకాశం. బయలుదేరబోయే ముందు కామాక్షమ్మ గారి పాదాలకు వంగి నమస్కరించారు ఇద్దరు. కొత్త బట్టలు పెట్టి కన్నీళ్లతో సాగనంపారు వాళ్ళని కామాక్షమ్మ గారు. టాక్సీ కదిలిపోయింది. దిగులుగా లోనికి వచ్చిన కామాక్షమ్మ గారికి వంటింట్లో గిన్నెల నిండా మిగిలిపోయిన పదార్థాలు చూస్తే కళ్ళనీళ్ళ పర్యంతమయ్యింది. కాముడు భర్త పిలుపు విని చీర చెంగుతో కళ్ళొత్తుకుంది. వయసొచ్చేవరికి వాడి అవసరాలు రుచులు నువ్వు చూసుకున్నావు, ఇప్పుడు వాడి పెళ్ళం చూసుకుంటుంది, ఇందులో దిగులు పడ్డానికి ఏమీ లేదు అన్నారు విశ్వనాథం గారు భార్యను అనునయించే ధోరణిలో. లేదండి, వాడెప్పుడూ నాకు అడ్డాల్లో బిడ్డడే, తిండి సరిగ్గా కుదరక చిక్కి సగమయ్యాడు చూడండి అంది గొనుగుతున్నట్టు. సర్లే, అనవసరంగా దిగులు పడకు, నేను పెద్దిరాజుగారింటికి వెళ్ళొస్తాను, నువ్వు భోజనం కాని అంటూ కండువా పైమీద పడేసుకుని బయటకు నడిచారు విశ్వనాథం గారు. వంటింటి గుమ్మం గడప దగ్గర అలాగే కూలబడిపోయారు కామాక్షమ్మ గారు వండిన వంటకాల వంక చూస్తూ. అలా ఎంత సమయం గడిచిపోయిందో ఆవిడికే తెలీదు. వీధిలో కారు హారన్ గయ్యమని మోగడంతో ఆలోచనల నుండి తెప్పరిల్లి అటు చూశారు. హడావుడిగా లోనికి వచ్చేశాడు ప్రకాశం. కాళ్ళ బూట్లు విప్పి ఒక వారగా పడేస్తూ, అమ్మా అన్నం వడ్డించు నాకు, నా అదృష్టం కొద్దీ రైలు రెండు గంటలు లేటు, పర్సు మర్చిపోయానని చెప్పి చక్కా వచ్చాను, అరటి దూట కూర వేసి నువ్వే కలుపు, ఎన్నాళ్ళయిందో నీ వంట తిని, బొంబాయిలో చప్పిడి వంటతో జిహ్వ చచ్చిపోయిందనుకో, బొబ్బట్లలో నెయ్యి వేయడం మర్చిపోకు, ఇందాకటి మీగడ పెరుగు కూడా కంచం దగ్గర పెట్టు, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేస్తాను అంటూ హడావుడిగా తువాలు తీసుకుని పెరట్లోకి పరిగెత్తిన ప్రకాశం వంక మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయారు కామాక్షమ్మ గారు. అది కలయో వైష్ణవ మాయో అనిపించింది కొంతసేపు. తర్వాత కామాక్షమ్మ గారి మదిలో ఆనంద తరంగాలు ఉవ్వెత్తున లేచిపడ్డాయి. సంభ్రమంతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గబగబా లేచి వెళ్లి పీట వాల్చి కంచం పె అన్నం వడ్డించారు. మూడు నిమిషాల తర్వాత వీధిలో ఆగి ఉన్న కారు వంక సంభ్రమంగా చూస్తూ ఇంట్లో అడుగుపెట్టిన విశ్వనాథం గారు వంటింట్లోని దృశ్యం చూసి కొంతసేపు అలాగే నిలబడిపోయారు. కూరన్నం కలిపి ముద్దలు చేసి ప్రకాశం నోటికి అందిస్తోంది కామాక్షమ్మ గారు. ఊహ తెలిసాక సుమారు యాభై ఐదేళ్ల జీవితంలో ఆయన కంట నీరు తిరిగిన గుర్తులేదాయనకు. కానీ ఆ క్షణంలో కన్నీటి బొట్లు కనుకనల్లో నిలిచి ఆయన కనులు మసకబారాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.